విజయవాడలో జరిగిన హైందవ శంఖారావ సభ డిక్లరేషన్ పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు ఆ డిక్లరేషన్ పూర్తి చేయాలంటే మనం తను మన ధనపూర్వకంగా సమర్పణతో పనిచేయాలి. ఆ భావన మనలో రావాలని మనందరము సంఘటితంగా ఈ ప్రతిజ్ఞ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. డిక్లరేషన్ చేశాము, దాన్ని సాధనని సాకారం చేసుకోవడం కోసం సంకల్ప ప్రతిజ్ఞ చేద్దాము. ఆ ప్రతిజ్ఞని మన చేత జిఆర్ స్వామీజీ శ్రీమన్ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ చిరంజీవి స్వామీజీ మనందరి చేత కూడా ఈ సంకల్ప ప్రతిజ్ఞ చేయిస్తారు. దయచేసి ఆ ప్రతిజ్ఞ చేసేటప్పుడు అందరం లేచి నిలబడదాం.
శంఖారావం, హైందవ శంఖారావం ఇక్కడ మనందరికీ ఒక ప్రతిజ్ఞని అందిస్తుంది. ఆ ప్రతిజ్ఞ మేం చెప్తాము, అందరం ఏకకంఠంతో గొంతెత్తి చెబుదాం. చెప్దామా? జై శ్రీరామ్. శంకర, రామానుజ, మధ్వ ఆచార్యుల వంటి పూజ్య ధర్మాచార్యులు
మధ్వ ఆచార్యుల వంటి పూజ్య ధర్మాచార్యులు అందించిన
అందించిన సనాతన ధార్మిక మార్గంలో
సనాతన ధార్మిక మార్గంలో మేమంతా
మేమంతా సంగచ్చధ్వం
సంగచ్చధ్వం
సంవదధ్వం సంవో మనాంసి
సంవదధ్వం సంవో మనాంసి జానతాం
జానతాం అన్న పద్ధతిలో కలిసి మెలిసి నడుస్తాం.
అన్న పద్ధతిలో కలిసి మెలిసి నడుస్తాం.
జై శ్రీరామ్. హిందూ దేవాలయాలపై,
హిందూ దేవాలయాలపై, సమాజముపై, ధర్మముపై
సమాజముపై, ధర్మముపై ఏ విధమైన
ఏ విధమైన
దాడులు జరిగినా
దాడులు జరిగినా తక్షణము
తక్షణము ప్రతిస్పందిస్తాం.
ప్రతిస్పందిస్తాం.
జై శ్రీరామ్. అన్యాక్రాంతమైన
అన్యాక్రాంతమైన ఆలయ
ఆలయ ఆస్తులను తిరిగి ఆయా ఆలయాలకే
ఆస్తులను ఆయా ఆలయాలకే
చెందించటానికి
చెందించడానికి
తగిన రీతిలో పోరాడి ఆలయాలను రక్షించుకుంటాం.
తగిన రీతిలో పోరాడి ఆలయాలను రక్షించుకుంటాం.
జై శ్రీరామ్.
హిందూ దేవాలయాలతో
హిందూ దేవాలయాలతో
నిరంతర సంబంధము సంపర్కము కలిగి ఉండి దేవాలయాలలో జరిగే
నిరంతర సంబంధము సంపర్కము కలిగి ఉండి దేవాలయాలలో జరిగే
అన్ని కార్యక్రమాలలో
అన్ని కార్యక్రమాలలో
భక్తి శ్రద్ధలతో
భక్తి శ్రద్ధలతో
పాల్గొంటాము.
పాల్గొంటాము.
జై శ్రీరామ్. హిందూ దేవాలయాలను
హిందూ దేవాలయాలను హిందువులమైన మేమే
హిందువులమైన మేమే నిర్మించుకున్నాము
నిర్మించుకున్నాము.
కనుక వాటిని ధర్మాచార్యుల మార్గదర్శనములో హిందువులమే యోగ్యమైన పద్ధతిలో
కనుక వాటిని ధర్మాచార్యుల మార్గదర్శనములో హిందువులమే యోగ్యమైన పద్ధతిలో
నిర్వహించుకుంటాము.
నిర్వహించుకుంటాము.
జై శ్రీరామ్. దేవాలయాల
దేవాలయాల
పరిరక్షణ కోసం, దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోసం
పరిరక్షణ కోసం, దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోసం జరుగుతున్న ఈ జాతీయ
జరుగుతున్న ఈ జాతీయ మహోద్యమంలో భాగస్వాములు అవుతాము.
మహోద్యమంలో భాగస్వాములమవుతాము.
మీరంతా అయ్యే ఉన్నారు. ఇది నిరంతరము కొనసాగిస్తాము.
నిరంతరము కొనసాగిస్తాము.
జై శ్రీరామ్. కులము, జాతి, వర్గము, ఆస్తి, అంతస్తు వంటి తేడాలు లేకుండా దైవం ముందు అందరము సమానమే అన్న పూజ్యులైన ధర్మాచార్యులు బోధించిన
ధర్మాచార్యులు బోధించిన మార్గములో
మార్గంలో సమతాభావముతో జీవిస్తాము.
సమతాభావముతో జీవిస్తాము.
జై శ్రీరామ్. మత మార్పిడికి గురి అయి దారి తప్పిన
మత మార్పిడికి దారి తప్పిన
బంధువులకు సరి అయిన అవగాహన కలిగి తిరిగి స్వధర్మాన్ని పాటించేటట్లు చేయటానికి మా కర్తవ్యాన్ని నిర్వహిస్తాము.
బంధువులకు సరి అయిన అవగాహన కలిగి స్వధర్మాన్ని పాటించేటట్లు చేయటానికి మా కర్తవ్యాన్ని నిర్వహిస్తాము.
జై శ్రీరామ్.
సనాతన వైదిక హైందవ ధర్మ పరిరక్షణ కోసం తను మన ధనములతో శ్రద్ధతో కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై శ్రీరామ్. బోల్ భారత్ మాతా కీ, సనాతన్ వైదిక ధర్మ కీ, సమస్త భక్త బృంద కీ జై శ్రీమన్నారాయణ.
హర హర మహాదేవ్ అని మాత్రం ఉంది.
స్వామీజీకి ధన్యవాదాలు తెలియజేస్తూ వందన సమర్పణ చేయవలసిందిగా హైందవ శంఖారావ సభ కో కన్వీనర్ శ్రీ విష్ణువర్ధన్ రెడ్డి గారిని కోరుతున్నాను.
అట్లాంటి సార్లు ఒక్కరు కూడా లేరు అక్కడ. నీకు దెబ్బది ఆయన స్పీచ్ నువ్వు ఉండేదని నేను అర్థం.
అశేషంగా తరలి వచ్చిన హిందూ బంధువులకు, యావత్ హిందూ సమాజానికి మార్గదర్శనం చేసిన ధర్మాచార్యులకు, వేదికపై ఉపస్థితి అయినటువంటి ఆంధ్రప్రదేశ్లోని పూజ ధర్మాచార్యులందరికీ, లక్షలాది మంది హిందువులకు హైందవ శంఖారావం సభ ద్వారా మార్గదర్శనం చేసిన పెద్దలకు, పార్కింగ్ స్థలానికి సహకరించినటువంటి పుట్లూరి బసవరావు గారి గారికి, అదేవిధంగా రైతు సోదరులకు, ఈ కార్యక్రమానికి అనేక విధాలుగా సహాయ సహకారాలు అందించిన దాతలకు, భోజనం తయారు చేసి అందించిన అక్షయ.
ఆయన సంబంధం మాది మరి అంతే మరి మరి మీరు ఎందుకు